హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం మెట్టవాటానికి సంబంధించిన 20 పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. వీటి ఏజ్ వచ్చేసరికి 20 రోజుల పిల్లలు, మొత్తం 20 పిల్లలు friends. 20 days chicks. Each one chick వచ్చేసి 450 రూపాయలు ఫ్రెండ్స్. ఇవైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, డిస్కౌంట్ ఉంది ఫ్రెండ్స్. చాలా మంచి పిల్లలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వీటి ఫాదర్ యొక్క ఫోటో కూడా నేను వీడియో లాస్ట్లో పెట్టాను, చూడండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.